భక్త రామదాసు 393వ జయంతిని పురస్కరించుకుని కంచర్ల గోపన్న సేవా సమితి ఆధ్వర్యంలో భద్రాద్రి బ్రిడ్జ్ సెంటర్ అభయాంజనేయ స్వామి ఆలయ సమీపంలోని రామదాసు విగ్రహం వద్ద రథ సప్తమి నాడు నిర్వహించిన రామదాసు విరచిత నవరత్న కీర్తనల గోష్ఠి కార్యక్రమం భక్తులను ఆహూతులను అమితంగా ఆకర్షించింది. కాగా సంగీత గౌతమి వెంపటి శ్యామల నేతృత్వంలో ఆమె శిష్య బృందంచే అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి రాముని అంటూ ఆరంభించి ఆలపించబడిన రామదాసు కీర్తనలు భక్తులను శ్రోతలను భక్తి సంగీత సాగరంలో ఓలలాడించాయి. ఇలా ఉంటే కార్యక్రమంలో భాగంగా తొలుత గాయని వెంపటి శ్యామల భక్త రామదాసు విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం తమ శిష్య బృందంచే నవరత్న కీర్తనలు ఆలపించారు. కాగా కంచర్ల గోపన్న సేవా సమితి ఫౌండర్ చైర్మన్ దగ్గుపాటి విజయగోపాల్ ఆధ్వర్యంలో తొలిసారిగా చిన్న ప్రయత్నంగా ప్రారంభించిన భక్త రామదాసు నవరత్న కీర్తనల గోష్ఠి కార్యక్రమం విజయవంతం కావడం విశేషం. ఈ సందర్భంగా విజయగోపాల్ మాట్లాడుతూ ప్రతి ఏడాది రామదాసు జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ నవరత్న కీర్తనల గోష్ఠిని నిర్వహిస్తామని పేర్కొన్నారు.
రామదాసు వారి ప్రాంగణం, ఆంజనేయ స్వామి వారి ప్రాంగణం, హనుమత్ ప్రాంగణం, వైకుంఠ వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప సర్వదేవతల నిలయం అయినటువంటి ఈ ప్రాంగణంలో ఈ రోజున పవిత్రమైనటువంటి రోజు అది. మాఘమాసంలో రథసప్తమి రోజున ఈ భగవత్ సంకీర్తన చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి మా ధన్యవాదాలు. మరొక ముఖ్య విషయం, ఇక్కడ మన రామదాసు వారి విగ్రహాన్ని మనం పురస్కరించుకోవడం కూడా జరిగింది. వారిని కూడా మన మనసుల్లో ధ్యానం చేసుకుంటూ వారి విరచిత నవరత్న కీర్తనల గోష్ఠి చక్కగా కాసేపు శ్రద్ధగా విని ధన్యత నొందమని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చివరి భక్తి సుమాంజలి ఈనాటి నవరత్న కీర్తనలో గోష్ఠిలో కానంగా రామదాస విరచిత ఆ సీతారామచంద్ర స్వామి వారి పాదాల చెంత రామదాసు వారి ప్రాంగణంలో కంటినేడు మా రాముల కనుగొంటి నేను మా రాముల నాదనామ క్రియ రాగంలో ఖండ చాపు తాళంలో షడ్జమంలోనే కంటి నేడు మారముల, కంటి నేడు మారముల, కనుగొంటి నేను మారముల, కంటి నేడు మారముల, కనుగొంటి నేను మారముల, కంటి నేడు మారముల, కంటి నేడు భక్త గణముల బ్రోచుమా ఇంటి వేలుపు భద్ర గిరినున్నవానే, కంటి నేడు భక్త గణముల బ్రోచుమా ఇంటి వేలుపు భద్రగిరినున్నవానే, కంటి నేడు మారముల, కనుగొంటి నేను మారముల, కంటి నేడు మారముల, చెలువంపుచున్నట్టి సీతా సమేతుడై కొలువు దీరిన మా కోదండరాముని, చెలువంపుచున్నట్టి సీతా సమేతుడై కొలువు దీరిన మా కోదండరాముని, కంటి నేడు మారముల, కనుగొంటి నేను మారముల, కంటి నేడు మారముల, తరణి కుల తిలకుని ఘన నీల గాత్రుని కరుణారసము గురియు కనుదోయి గలవాని, ధరణి కుల తిలకుని ఘన నీల గాత్రుని కరుణారసము గురియు కనుదోయి గలవాని, కంటి నేడు మారముల, కనుగొంటి నేను మారముల, కంటి నేడు మారముల, కురుముంజి ముత్యాల సరములు మెరయగా మురిపెంపు చిరునవ్వు మోముగలిగిన వాని, కురుముంజి ముత్యాల సరములు మెరయగా మురిపెంపు చిరునవ్వు మోముగలిగిన వాని, కంటి నేడు మారముల, కనుగొంటి నేను మారముల, కంటి నేడు మారముల, కరకు బంగరు చేల కాంతి జగములు గప్ప శరచాపములు కేల ధరించు స్వామిని. కరకు బంగరు చేల కాంతి జగములు గప్ప శరచాపములు కేల ధరించు స్వామిని. కంటి నేడు మారముల కనుగొంటి నేను మారముల కంటి నేడు మారముల. ధరణిపై శ్రీరామదాసు నేలడువాని పరమ పురుషుండైన భద్రగిరి స్వామిని.
ధరణిపై శ్రీరామదాసు
నేలెడువాని పరమ పురుషుండైన భద్రగిరి స్వామిని. కంటి నేడు మారముల కనుగొంటి నేను మారముల కంటి నేడు మారముల. శ్రీరాముల రఘురాముల మారాముల శ్రీరాముల రఘురాముల.